మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ అండ్ మా పొలిటికల్ ఎడిటర్ కట్టా కార్తిక్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే ప్రియాంక.
సార్, సంధ్యా థియేటర్ తొక్కిసలాట కేసులో ఒక మహిళ మృతి చెందింది. అయితే ఈ కేసులో బన్నీకి ఉచ్చు బిగుసుకుంటుంది అన్న వార్త వినబడుతుంది. ఏంటి, ఎలా బన్నీకి ఉచ్చు బిగుసుకోబోతోంది?
ఇప్పుడు అసలు వదిలేసి కొసరు పట్టుకున్నారనేది ఎప్పుడైనా సామెత విన్నావా? ఇప్పుడు బన్నీ విషయంలో నిజానికి అదే జరిగింది.
ఓకే.
పుష్ప 2 విషయంలో దోషి ఎవరు, పట్టుకున్నది ఎవరు? నిజానికి ఇవాళ సంధ్యా థియేటర్ యజమాని ఎదురు తిరిగినట్టే ఓ రకంగా లెక్క. అతను చెప్పేది ఏంటంటే, నా థియేటర్ని పుష్ప సినిమాకి డిస్ట్రిబ్యూటర్స్కి రెంట్కి ఇచ్చాను, నాకేంటి సంబంధం? మైత్రి మూవీస్ వాళ్ళు నా థియేటర్ని రెంట్కు తీసుకున్నారు. రెంట్కు తీసుకున్న తర్వాత అక్కడ తప్పు జరిగితే రెంట్కున్నోడుదా ఓనర్దా? రెంట్కున్నోడు తప్పు కదా, ఓనర్గా నన్ను ఎందుకు బాధ్యులను చేస్తున్నారు అని ఎదురు తిరిగాడు. నిజానికి అక్కడ ఏం జరిగింది? ఇప్పుడు అక్కడికి అల్లు అర్జున్ వచ్చారు. అల్లు అర్జున్ చూడటానికి అభిమానులు వచ్చారా, లేదు సంధ్యా థియేటర్ యజమాని చూడటానికి అభిమానులు వచ్చారా? ఖచ్చితంగా అల్లు అర్జున్ చూడటానికి అభిమానులు వచ్చింది.
అవును.
అల్లు అర్జున్ ఓపెన్ ట్యాబ్లోకి జీబులోకి ఎక్కి అభివాదం చేశాడా? సంధ్యా థియేటర్ యజమాని ఓపెన్ ట్యాబ్లో జీబులోకి ఎక్కి అభివాదం చేశాడా? అల్లు అర్జున్ కదా అభివాదం చేసింది. అల్లు అర్జున్ కోసంగా తొక్కిసలాట జరిగింది. అక్కడికి అభిమానుల సమీకరణ అల్లు అర్జున్ ఆర్మీయో, మైత్రి మూవీస్ డిస్ట్రిబ్యూటర్సో, నిర్మాణ సంస్థ వాళ్ళు చేశారా? సంజయ్ థియేటర్ యజమాని రండిరా జనం రండిరా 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 అని చెప్పి చేశాడా? వాట్సాప్లో ఎవరు మెసేజ్ ఫార్వర్డ్ చేశారు అల్లు అర్జున్ ఇక్కడికి వస్తున్నాడు అని చెప్పేసి? అంటే తప్పంతా అల్లు అర్జున్ అయితే సంజయ్ థియేటర్ యజమాని అరెస్ట్ చేయటం ఏంటి? సంజయ్ థియేటర్ యజమాన్నే కాదు, సంజయ్ థియేటర్కి బాలకనికి ఒక మేనేజర్ ఉంటాడంట, అతన్ని సంజయ్ థియేటర్ సంబంధించినటువంటి టెక్నికల్ సిబ్బందిని అరెస్ట్ చేశారు. ఇప్పుడు అక్కడ బాల్కనీకి ఒక మేనేజర్ ఉంటాడని, ఆ మేనేజర్ ఎవరికైనా తెలిసిద్దా? నీకు తెలుసా?
ఎవరికి తెలీదు.
ఇన్నాళ్ళుగా జర్నలిజం ఉన్నావు, సంజయ్ థియేటర్కి ఒక బాల్కనీ ఉంటుంది, ఓకే, దానికి ఒక మేనేజర్ ఉంటాడు అనేది ఏమైనా తెలుసా?
అవును. లేదు.
మరి అక్కడ వచ్చిన జనాలు తొక్కిసలాటికి ఆ మేనేజర్కి ఏంటి సంబంధం?
అవును.
ఇప్పుడు నువ్వు అరెస్ట్ చేయాల్సింది ఎవరిని? పోలీసులకు సమాచారం లేకుండా వచ్చిన అల్లు అర్జున్న? ఒకవేళ సమాచారం ఇచ్చినా సరే దాన్ని రోడ్డు షోగా ప్రమోషన్ కార్యక్రమంగా మార్చి ఓపెన్ ట్యాప్లో జీబులోకి ఎక్కినటువంటి అల్లు అర్జున్న? ఎందుకంటే అల్లు అర్జున్ తెలుసు తను వస్తే క్రౌడ్ పెరిగిద్దని తెలుసు, తను ఓపెన్ ట్యాప్ జీబులోకి ఎక్కితే అభివాదం చేస్తే జనం తొక్కిసలాటికి గురయ్యే ప్రమాదం ఉంటుందని తెలుసు. అది ఓపెన్ గ్రౌండ్ కాదు, అంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ స్టేడియం కాదు, ఎన్టీఆర్ గ్రౌండ్స్ కాదు, పెరేడ్ గ్రౌండ్స్ కాదు, అది కేవలం థియేటర్ ప్రాంతం, చాలా కొద్ది మంది పట్టే ప్రాంతం.
అవును. అవును. అవును.
టికెట్ కొనుక్కున్న వాళ్ళు మాత్రమే పడతారు, బయట నుంచి క్రౌడ్ వస్తే అక్కడ పట్టరు.
అవును.
తొక్కిసలాట జరగటం తప్ప ఉండదు. సంజయ్ థియేటర్ కంటే ముందు రోడ్డు. సో అక్కడ ఎట్టి పరిస్థితుల్లో ప్రమోషన్ కార్యక్రమం నిర్వహించడానికి పర్మిషన్ లేదు. కానీ అల్లు అర్జున్ తన సినిమా కలెక్షన్స్ కోసం ప్రమోషన్ కార్యక్రమాన్ని నిర్వహించాడు, న్యూసెన్స్కి పాల్పడ్డాడు. ఇక్కడ అల్లు అర్జున్ కదా నువ్వు అరెస్ట్ చేయాల్సింది. నీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తా. బిగ్ బాస్ హౌస్లో పల్లవి ప్రశాంత్ బయటకు వచ్చాడు, విన్నర్గా వచ్చాడు.
అవును.
వస్తే పల్లవి ప్రశాంత్ చూడటానికి అభిమానులు వచ్చారు. ఆయన అభిమానులు వచ్చి అక్కడ ఏదో న్యూసెన్స్ క్రియేట్ అయింది, రోడ్డు మీద ఉన్న అమ్మాయిలు ఇబ్బంది పడ్డారు.
అవును,
అప్పుడు పల్లవి ప్రశాంత్ని అరెస్ట్ చేశారా? బిగ్ బాస్ నిర్వాహకుని అరెస్ట్ చేశారా?
పల్లవి ప్రశాంత్ని
మరి ఎందుకు నాగార్జున అరెస్ట్ చేయలేదు? నాగార్జున కదా అరెస్ట్ చేయాల్సింది.
షో పెట్టినందుక.
మరి అక్కడేమో ఎవరు కారణమో వాళ్ళని అరెస్ట్ చేశారు, ఇక్కడేమో ఎవరు కారణమో వాళ్ళు అరెస్ట్ చేయకుండా సంజయ్ రెడ్డి యజమాని అరెస్ట్ చేశారు.
అవును. అంటే నాకు అర్థం కానిది ఏంటంటే సార్, అల్లు అర్జున్ కి డబ్బు ఉంది, పలుకుబడి ఉంది, icon star and national award కొట్టిన వ్యక్తి. సో అలాంటి వ్యక్తిని మేము ఎందుకు అరెస్ట్ చేయాలి, ఆయనతో మాకెందుకు విరోధం అని చెప్పేసి పోలీసులు అనుకుంటున్నారా, లేదంటే ఎవరైనా రక్షిస్తున్నారా?
ఇప్పుడు అతను ఎంత సెలబ్రిటీ అయినా కావచ్చు, ఎంత icon star, world wide star అని కావచ్చు, చట్టానికి సో what? చట్టం ముందు అందరూ సమానులే కదా. చట్టం ముందు ప్రియాంక ఎలానో, కార్తీక్ ఎలానో, అల్లు అర్జున్ కూడా అలాగే. పోలీసుల ముందు ఇవన్నీ కుదరవు, చట్టం ముందు ఇవన్నీ కుదరవు. నువ్వు ఎంత తోపుగా, ఎంత తుడింగిగా ప్రధానమంత్రులు ముఖ్యమంత్రులు కూడా అరెస్ట్ అయ్యి జైలుకు పోయిన సందర్భాలు ఉన్నాయి. అంతకన్నా తోపు అల్లు అర్జున్. అల్లు అర్జున్ని రక్షిస్తుంది ఎవరు? అది క్లియర్గా మనం మాట్లాడుకోవాలి. ఒక లాబింగ్, ఒక క్యాస్ట్ లాబింగ్ అల్లు అర్జున్ అరెస్ట్ కాకుండా ఆపుతుంది అనేది మాత్రం బలంగా వినిపిస్తున్నమాట. ఎలా కేసును తప్పుదో పట్టించే ప్రయత్నం చేశారు. తప్పు చేసింది అల్లు అర్జున్ అయితే, ఆ తప్పుకు ప్రాశ్చాత్తాపంలో కూడా సీరియస్నెస్ లేనిది అల్లు అర్జున్కి అయితే, ఈ రోజు వరకు ఆ బాధిత కుటుంబాన్ని కనీసం చూడని అల్లు అర్జున్ అయితే, కనీసం హాస్పిటల్లో ఉన్నటువంటి అబ్బాయిని చూడటానికి కూడా పోంది అల్లు అర్జున్ అయితే, జరిగిన సంఘటనకు బాధ్యుడు అల్లు అర్జున్ అయితే, సంజయ్ థియేటర్ యజమాని అరెస్ట్ చేశా, బాల్కనీ మేనేజర్ని అరెస్ట్ చేశా, అక్కడ టెక్నికల్ సిబ్బందిని అరెస్ట్ చేశా. ఏ టెక్నికల్ సిబ్బంది వాళ్ళేమంతో వాళ్ళకి ఈ కేసుకి సంబంధం ఏంటి? ఈ కేసుకి అల్లు అర్జున్కి గారి సంబంధం, ఈ కేసుకి మైత్రి మూవీస్కి గారి సంబంధం. ఇప్పుడు అల్లు అర్జున్ వస్తున్నట్టు సమాచారం అల్లు అర్జున్ ఇవ్వాలా, లేదు అల్లు అర్జున్కి సంబంధించిన సమాచారాన్ని సంజయ్ థియేటర్ యాజమాన్యం ఇవ్వాలా?
సార్, ఈరోజు ఇదే క్వశ్చన్ ని కోర్టులో సంధ్యా థియేటర్స్ యజమాని రేస్ చేశారు.
అవును,
అంటే నా ఆధీనం లేకపోయినా కానీ నేను పోలీసులకి ఆల్రెడీ ఇన్ఫార్మ్ చేశాను, సో నన్ను ఎందుకు అరెస్ట్ చేశారు, నా మీద కేసు కొట్టేసి ఎవరైతే తప్పు చేశారో, ఎవరైతే దోషుల్లో వాళ్ళని అరెస్ట్ చేయండి అని. అంటే ఒకవేళ నిజంగానే కేసు దీన్ని పరిగణలోనికి తీసుకొని కేసు గనక వాళ్ళ మీద కొట్టేసి అల్లు అర్జున్ వైపు తిరిగితే సిచ్యువేషన్ ఎలా ఉంటది?
కేసు కేసుగా నడిస్తే, చట్టం చట్టంగా పనిచేస్తే, సెలబ్రిటీకి సామాన్యుడికి ఒకే చట్టం అని చెప్పేసి తెలంగాణ పోలీసులు, తెలంగాణ ప్రభుత్వం ఫీల్ అయితే ఇమీడియట్గా అల్లు అర్జున్ చట్టరకంగా చర్యలు తీసుకోవాలి, అల్లు అర్జున్ మీద చర్యలు తీసుకోవాలి, అల్లు అర్జున్ అరెస్ట్ చేయాలి. అల్లు అర్జున్ ఎట్లయితే పల్లవి ప్రశాంత్ రిమాండ్కి పంపించారో అలా పంపాలి. పల్లవి ప్రశాంత్ చేసిన దానికంటే కూడా అల్లు అర్జున్ చేసిన తప్పు. పల్లవి ప్రశాంత్ మా ఊరైతే న్యూసెన్స్ చేశాడేమో, కొంతమంది మహిళలు ఇబ్బంది పడ్డారేమో, కానీ అల్లు అర్జున్ వల్ల ఒక మహిళ చనిపోయింది ఇప్పుడు కదా.
అంటే ఇబ్బంది వేరు, చనిపోవడం వేరు కదా
ఇప్పుడు అల్లు అర్జున్ పెద్ద తప్ప, పల్లవి ప్రశాంత్ పెద్ద తప్ప? మరి రైతు బిడ్డ అయినటువంటి బలహీన వర్గాలకు సంబంధించినటువంటి పల్లవి ప్రశాంత్ ఏమో అరెస్ట్ చేయగలిగావు నువ్వు.
నిజంగా.
సెలబ్రిటీ హోదా ఉన్నటువంటి హయ్యర్ క్యాస్ట్ లాబింగ్ జరుపుకున్నటువంటి అల్లు అర్జున్ని మాత్రం తప్పుదో పట్టించేసి ఇంకెవరినో అరెస్ట్ చేసి అల్లు అర్జున్కి మాత్రం కేవలం నోటీసులు పంపిస్తావా?
అల్లు అర్జున్ ఇమీడియట్గా అరెస్ట్ చేయాలి కదా. ఇంకో విషయం చెప్తా, పల్లవి ప్రశాంత్ని ఎప్పుడు అరెస్ట్ చేశారు? ఆ ఇష్యూ జరిగిన తర్వాత రోజే అరెస్ట్ చేశారు.
అవును.
ఇప్పుడు ఇక్కడ ఇష్యూ జరిగి ఎన్నాళ్ళు అవుతుంది? వారం అవుతుంది, వారం దాటిపోతుంది
అవును, 5 రోజులు అయింది. 5th movie release, sorry 4th issue అయింది. అవును
కదా. ఇప్పుడు ఇన్నాళ్ళు అవుతున్నా అల్లు అర్జున్ ఎందుకు అదుపులో తీసుకోలేదు అనేటువంటిది ఒక సామాన్యుడు అడిగే ప్రశ్న.
ఎస్.
ఆ పరిస్థితుల్లో అంత తప్పు నువ్వు నేను అంటే మన కోసం అంతమంది జనం గ్యాదర్ గారు, కానీ ఆ ప్లేస్లో సామాన్యుడి కనుక న్యూసెన్స్కి పాల్పడితే ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు కదా. చిన్నపాటి న్యూసెన్స్ నువ్వు రోడ్డు మీదకి పోయి చేయి ప్రియాంక, అరెస్ట్ చేయకుండా ఉంటారని నేను చూస్తా. చిన్నపాటి న్యూసెన్స్ చంపొద్దు, చిన్నపాటి రోడ్డు మీద పోయి న్యూసెన్స్ చేశారు, ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు, నువ్వు న్యూసెన్స్ కేసు పెడతారు. కానీ అల్లు అర్జున్ ఇంత పెద్ద న్యూసెన్స్ చేశాడు. తెలిసి చేసినా తెలియక చేసినా కావాలని చేసినా ఏం చేసినా చేసింది చాలా పెద్ద తప్పు. ఒక ప్రాణం పోయింది, ఇంకో ప్రాణం వెంటిలేటర్ మీద ఉంది. మళ్ళీ ఎంత ఇస్తున్నాడు? 25 లక్షలు ఇస్తా అని చెప్తున్నాడు. బఠానీ మీద పొట్టు, ఆయన బఠానీ మీద పొట్టు. 300 కోట్ల రెమ్యునరేషన్ తీసుకొని 2000 కోట్ల రూపాయలు కలెక్షన్ టార్గెట్గా పెట్టుకున్న అల్లు అర్జున్ కేవలం 25 లక్షలు ఇస్తున్నాడు. 1 మంత్ ఇంట్రెస్ట్ వస్తుందా? 300 కోట్లకి ఆ కుటుంబానికి 1 మంత్ ఇంట్రెస్ట్ అని నువ్వు ఇస్తున్నావా?
సార్ అంటే
ఇంకొక మాట నేను డైరెక్ట్గా డిమాండ్ చేస్తున్నా, ఆ సినిమా తీసుకున్నటువంటి 300 కోట్లు యాస్తీదిగా రూపాయి కూడా తక్కువ చేయకుండా ఆ కుటుంబానికి అందించాలి. నువ్వు అనొచ్చు 300 కోట్లు అడగటం అన్యాయం కదా సార్, అంత పెద్ద అమౌంట్ ఎందుకు అని అడగొచ్చు.
అవును
దీనివల్ల ఏమవుద్దంటే ఇంకొకసారి ఇంకో స్టార్ హీరో ఈ తప్పు చేయాలంటే వాంబో ఈ సినిమా తీసుకున్న రెమ్యునరేషన్ మొత్తం ఆ కుటుంబానికి ఇవ్వాల్సి వచ్చింది, జనం నన్ను ఊరుకోదు, సమాజం ఊరుకోదు, చట్టం ఊరుకోదు అని ఒక భయం వస్తుంది. ఇప్పుడు 25 లక్షలకి మనం సాటిస్ఫై అయ్యామనుకో, ఇంకో హీరో ఇదే తప్పు చేసి 30 లక్షలు ఇస్తాడు. వాళ్ళకి చిన్న విషయం అది, 25 లక్షలు 30 లక్షలు చాలా చిన్న విషయం.
సార్ మరొకటి ఏంటంటే చాలా చిన్న విషయం, ఓకే 25 lakhs.
మనం
ఈ 25 lakhs ఇస్తుంది అల్లు అర్జున్ కాదు. మనం ఇక్కడ మిస్ అవుతుంది ఏంటంటే అల్లు అర్జున్ టీం ఏదైతే మైత్రి మూవీస్ టీం ఉందో ఈ పుష్ప టీం అంతా కలిపి 25 lakhs ఇస్తుంది. ఇక్కడ అల్లు అర్జున్ ఒక్కడే ఇవ్వట్లేదు. ఇది క్లారిటీగా అల్లు అర్జున్ వీడియోలో చెప్పారు.
యా అంటే ఇది ఇంకా దారుణం. ఒక టీం అంతా కలిపి 25 లక్షల కుటుంబానికి ఇవ్వటం అంటే చాలా దారుణం.
అదే కదా,
నాకు తెలిసి ఆ టీం అంతా కలిసి ఒక హైదరాబాద్లో స్టార్ హోటల్లో కాఫీలు తాగి స్నాక్స్ తిని లేదా భోజనాలు చేస్తే అయ్యే బిల్లేమో నాకు తెలిసి
మహా అయితే ఒక 2 days గడిపితే అయ్యే బిల్ ఇచ్చారు.
ఇచ్చారు. కానీ ఇది ఎంత దారుణం చెప్పు. ఇప్పుడు ఈ 25 lakhsకి మనం కనుక సాటిస్ఫై అయితే రేపు జరగబోయేది ఏంటంటే ఇవన్నీ చిన్న లైట్ అయిపోతాయి స్టార్ హీరోకి. ఏముందిరే చేసేసి తర్వాత పరిహారం చెల్లించేస్తే అందరూ తప్పట్లు కొడతారు, దండాలు పెడతారు, దశకాలు పెడతారు,
ఆదుకున్నాడు ఆపదలో.
ఆదుకున్నారు ఆపదలు అంటారు. అసలు ఆదుకోవటం ఏంటి? ఇక్కడ ఎక్కడ ఆదుకున్నాడు? బాధ్యత, చేసిన తప్పు వల్ల జరిగిన ప్రమాదం వల్ల కోల్పోయినటువంటి కుటుంబానికి బాధ్యతగా ఇవ్వాలి, దీంట్లో ఆదుకోవటం లేదు. ఇప్పుడు అతని వల్ల ప్రమాదం జరగకపోయినా ఆదుకుంటే అది ఆదుకోవటం అంటారు.
అవును.
ఇప్పుడు ఏదో ఒక రోడ్డు మీద పోతున్న కుటుంబాన్ని చూసి వాళ్ళకు 10 లక్షలు అల్లు అర్జున్ ఇచ్చాడనుకో, దాన్ని ఆదుకోవటం అంటారు, సహాయం చేయటం అంటారు. సహాయం చేసేదాన్ని ఆదుకోవటం అంటారు తప్ప ఈ సహాయం చేయటం కాదు, జరిగిన ప్రమాదానికి నష్ట నివారణ చేసుకోవటం, ఇది బాధ్యత.
ఇక్కడ ఆదుకోవటాలు సహాయం చేయటాలు ఏమీ లేవు. అతను నిజంగానే ఆదుకునే వాడైతే అల్లు అర్జున్ అభిమానులు చాలా మంది బీదవాళ్ళు ఉన్నారు, వాళ్ళని ఆదుకోమను. సరే, ఇంత కూడా వద్దు, అల్లు అర్జున్కి అభిమానులు ఉన్నారు, ఆర్మీ ఉంది, ఫ్యాన్స్, హార్డ్ కోర్ ఫ్యాన్స్ ఉన్నారు, వాళ్ళకి బెనిఫిట్ షో ఫ్రీగా ఇవ్వమను. ఇప్పుడు సినిమాని ఫ్రీగా చూపించమను అల్లు అర్జున్ ఆర్మీకి, హార్డ్ కోర్ ఫ్యాన్స్కి. వాళ్ళతో సరే పోని ఫ్రీగా చూపించొద్దు అట్లా అని చెప్పేసి ఫ్రీ తక్కువ కూడా చూపించొద్దు, యాజ్ తీజ్ కాస్ట్కి థియేటర్లో ఎంత వసూలు చేస్తారో అంతకే చూపించమని చాలు. ఇది ఈ సాయం చేయమని చాలు అల్లు అర్జున్. ఈ సాయం కూడా చేయరు వాళ్ళు.
ఓకే.
మనుషుల్ని మనమేమో వాళ్ళని దేవుళ్ళు అభిమానులుగా కొలుస్తాం, కానీ వాళ్ళు మనని కమాడిటీ అంటే మన్ని ఒక కస్టమర్స్గా చూస్తారు అంతే. మనమేమో కమర్షియల్గా చూస్తారు, కస్టమర్స్గా చూస్తారు, మన మనుషులుగా చూడరు.
కమర్షియల్ గా.
మనం వాళ్ళని దేవుళ్ళుగా చూస్తాం, వాళ్ళు మన కనీసం మనుషులుగా కూడా చూడరు. వీళ్ళు కస్టమర్సు, నా ప్రోడక్ట్ కొనేవాళ్ళు, వారు సినిమా తీస్తారు కదా, ఇష్టం ఉన్నా లేకపోయినా, బాగున్నా బాగాలేకపోయినా నా ప్రోడక్ట్ బాగుందని ప్రచారం చేసే కస్టమర్సు అని చూస్తారు అభిమానులు అంటే వాళ్ళు.
ఓకే. సో మొత్తం మీద ఏం చూసుకున్నా ఫ్యాన్స్ మీద భారం వెయ్యాలి, పక్కోడి మీద భారం వెయ్యాలి అనుకుంటే మనం ఇరుక్కుంటాం అన్నట్టు ఈరోజు చుట్టూ తిరిగి అల్లు అర్జున్ మెడకు చిక్కుకుంటుంది అంటారు.
Yes,
Okay, right. Thank you so much sir.
thank you.